దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మరి మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి ఎందుకో నాకు దేవుడు గుర్తు చేసినటువంటి మాటను మరి మీతో పంచుకోవాలని ఆశతో మీ ముందుకు వచ్చానండి. మనం ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నప్పుడు చాలాసార్లు చాలామంది మనని నమ్మక ద్రోహం చేసి ఉంటారు. వింటున్నటువంటి వారిలో ఎవరికైనా అలా జరిగి ఉండిండొచ్చు కదండి. నమ్మిచ్చి మోసపరిచే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి అలా నమ్మక ద్రోహంతో నమ్మి మోసపోయినటువంటి వారు కూడా ఉంటారు, అవునా కాదండి? చూడండి, యేసు ప్రభుతో కూడా యూదా ఉన్నాడు. ఎలా నమ్మిచ్చాడు? నేను కూడా నీ శిష్యులతో పాటు నేను కూడా అద్భుతాలు చేస్తున్నాను, నీ శిష్యులతో పాటు నేను కూడా మంచి మార్గంలో నడుస్తున్నానని అట్లాంటి నమ్మకాన్ని దేవుడు కలిగించాలనుకున్నాడు. కానీ ఎంతటి నమ్మక ద్రోహం చేశాడు మనం చూశాం. యేసు ప్రభుని అప్పగించడానికి వెనుదీయకుండా మరి 30 వెండి నాణ్యాలకు ఎంత నమ్మక ద్రోహం చేసి యేసు ప్రభుని అప్పజెప్పినటువంటి సందర్భాలు మనకు తెలిసిందే. ఈ కాలంలో కూడా చాలామంది అలా నమ్మించి మోసపోయే పుర్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కొందరిని మనం చూస్తే వాళ్ళు ఏం చేస్తారంటే మనని డబ్బు కోసము ఉపయోగించుకొని వదిలిపెట్టేస్తారు. ఆ డబ్బు మన దగ్గర అయిపోయింది అనుకోండి, ఇక మనల్ని వదిలేస్తారు. మరి ఎవరి దగ్గర ఇంకా డబ్బు ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇలాంటి మనుషుల్ని కూడా మనం చూస్తూ ఉంటామండి. మరి ఇంకా చూస్తే నమ్మక ద్రోహం గురించి మాట్లాడాలంటే భార్యలు భర్తలను నమ్మక ద్రోహం చేస్తున్నారు, భర్తలు భార్యలను నమ్మక ద్రోహం చేస్తున్నారు. మరి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ దేవునికి విరుద్ధంగా జీవిస్తూ మరి వాళ్ళ జీవితాలు పాడు చేసుకోవడమే కాకుండా మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆ దాంపత్య జీవితాన్ని పాడు చేసుకుంటూ మరి నమ్మక ద్రోహంతో జీవిస్తున్నటువంటి జీవితాలు చాలామంది ఉన్నారండి. కానీ ఒక విషయాన్ని గమనించాలా, మీకు నమ్మక ద్రోహం జరిగిందని మీరు బాధపడుతున్నారేమో, కానీ యేసు ప్రభుకే నమ్మక ద్రోహం జరిగింది. యేసు ప్రభునే నమ్మించి మోసం చేశాడు. యేసు ప్రభుతో నేను నీతో ఉన్నాను, నీ శిష్యులతో పాటు ఉన్నాను, నేను కూడా అద్భుతాలు చేశాను, ఆశ్చర్యకార్యాలు చేశాను, నేను కూడా దయ్యాలను వెళ్ళగొట్టానని చెప్పి ఏం చేసిండు, చివరికి యేసు ప్రభుని అప్పగించినటువంటి యూదా. అందుకే ద్రోహి అయినటువంటి యూదా అని ఉంటుంది ఆయన గురించి. అలాంటి వారు కూడా మరి అలా చేసినటువంటి ఆ వ్యక్తిని మనం లేఖనాల్లో చూసాం. మరి ఇప్పుడు మన శ్రమల దినాల్లో చాలా మటుకు మనము యేసు ప్రభు గురించి ధ్యానిస్తూ, సిలువ గురించి ధ్యానిస్తూ, మరి ఆ సిలువలో ఒక భాగం కూడా మనం చూస్తాం. ఈయన మెయిన్ కారణం ఇతనే ఏందనంటే అప్పగించినటువంటి యూదా అని రాయబడి ఉంటుంది. ఈయన అప్పగించాడు దేవుణ్ణి.
మరి దేవుడు ఏం చేశాడు? ప్రభు ఏమైనా చేశాడా? మరి పాపం చేశాడా? ఆయన ఒక మాట అంటాడు, నాలో పాపం ఉందని ఎవడు స్థాపించగలడు అంటాడు. ఇంత పుణ్యం చేసినటువంటి వ్యక్తి, ఇంత పరిశుద్ధమైనటువంటి వ్యక్తి, ఈయన ఇంత నీతిగా బ్రతికినటువంటి వ్యక్తి, ఈయన మరి నీ కోసం నా కోసం మరణము నొంది ఆ రక్తం గార్చినటువంటి ఆ వ్యక్తిని నమ్మక ద్రోహం చేస్తే ఇక మన సంగతి ఏంటండి? మరి మనం అనుకుంటాం నేను ఎంత నమ్మక ద్రోహం. కొంతమంది స్ట్రెస్ అయిపోతున్నారు, నాకు ఇంత నమ్మక ద్రోహం చేసిర్రు వీళ్ళు, ఎంత నమ్మక ద్రోహం చేసిర్రు అని చెప్పి స్ట్రెస్ అయిపోతూ ఉంటారు. ఆరోగ్యం పాడు చేసుకుంటుంటారు, స్ట్రెస్ అయిపోయి అమ్మ నేను ఎంత నమ్మినా ఎంత నమ్మినా ఎంత నమ్మక ద్రోహం చేశారని చెప్పి మనం ఇట్లా ఆరోగ్యం పాడు చేసుకుంటుంటాం. కానీ ఒక విషయం గుర్తు చేసుకోండి, యేసు ప్రభుకే నమ్మక ద్రోహం చేసినప్పుడు మనం ఎంతటోళ్ళమని గుర్తు చేసుకొని మరి మనము మరి వారి వలన మనం స్ట్రెస్ గురి మన ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. కానీ వారిని దేవునికి అప్పచెప్పి మనం ప్రార్థనలో గడపాలని, దేవునిలో ఇంకా ఎదగాలని, మరి వారిని బట్టి చింతిస్తూ కూర్చోవద్దు. కానీ దేవునికి మహిమకరంగా ఎలా జీవించాలో అది నేర్చుకుంటూ ముందుకు కొనసాగాలని, మరి వారిని బట్టి వీరిని బట్టి దేవుని పనిని పాడు చేయొద్దు. ఆయనకి ఎప్పటికీ మహిమకరంగా మనం జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.